హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి ఎవరైనా ఎంత ఇష్టం లేని వాళ్ళైనా తినని వాళ్ళైనా సరే క్యాప్సికం ఫ్రై ఇట్లా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దోళ్ళైనా. కడాయి పెట్టుకొని ఒక పిడికడని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసి అవి మంచిగా వేగాలన్నమాట. చిన్న మంట మీద వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగైదు జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు కూడా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇవి రెండు కలిపి వేయించుకోవాలన్నమాట. మంచిగా ఇట్లా పల్లీల పొట్టు ఊరేటట్టు. హై ఫ్లేమ్ పెట్టినామనుకో లోపల పచ్చిదనం ఉంటుంది అనమాట. చిన్న మంట మీద వేయించుకుంటేనే మంచిగా వేగుతాయి. ఇవి తీసి ఒక గిన్నెలకు వేసేసుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టి పెట్టుకొని ఒక one and half spoon oil వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక్క మిరపకాయ వేసుకొని మళ్ళీ ఒక పది గల జీడిపప్పులు వేసుకోవాలి. ఇవి జీడిపప్పులు కంపల్సరీ వేసుకోవాలండి. ఇవి వేసుకుంటే క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇవి జీడిపప్పులు ఉన్నందుకైనా మంచిగా ఇష్టంగా తింటారు అనమాట. జీడిపప్పులు వేగిన తర్వాత ఉల్లిగడ్డ, కరివేపాకు, పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. ఈ ఉల్లిగడ్డ మంచిగా వేగాలి. మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఉల్లిగడ్డ తొందరగా వేగుతుంది అనమాట. ఇప్పటికి చాలా వీడియోలలో చెప్పిన నేను. తర్వాత ఒక్క టమాటా వేసుకోవాలండి. సన్నగా ఇట్లా పొడు కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి ఇక తగినంత. ఇక టమాటా అనేది మెత్తగా మగ్గాలి. టమాటా మగ్గితేనే మంచిగా కొంచెం పులుపుదనం వస్తుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేకపోతే ఎల్లిపాయలైనా వేసుకోవచ్చు కచ్చపచ్చ దంచి, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకేమన్నా ఉప్పు పడుతుంది అనుకుంటే మళ్ళీ మీ ఎక్స్ట్రా ఉప్పు వేసుకొని బాగా మిరపకాయలు క్యాప్సికమ్ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చిన్న మంట మీదే తొందరనే ఉడుకుతుంది క్యాప్సికము. ఇవి దోమలు అయితే మస్తు దోమలు ఘోరంగా ఉన్నాయి. బాగా కలుపుకొని మూత పెట్టి మంచి ఒక నాలుగైదు నిమిషాలు అట్లా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు తొందరగా మగ్గుతాయి అవి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఒకటేసారి మూత పెట్టి ఫ్రై చేసినాం అనుకో మాడిపోతుంది మళ్ళీ. కలుపుకుంటే మంచిగా ఇట్లా ఏమంటారు మనకు తెలుస్తుంది అనమాట. అవి ఉడికినాయి తెలుస్తుంది, అర్థమవుతుంది. ఇప్పుడు ఇట్లా మంచిగా ఫ్రై అయింది కదా, కొంచెం ఇట్లా మెత్తబడుతుంది. ఇక తర్వాత తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసిన. వేసుకొని ఇక పచ్చి పచ్చి ఏమంటారు పచ్చిదనం, కారం పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట ఇట్లా క్యాప్సికం ఫ్రై. జీడిపప్పులు వేస్తే పిల్లలు జీడిపప్పులు చూస్తే అరే జీడిపప్పులు ఉన్నాయి కదా అన్నట్టుగా కొంచెం ఇంట్రెస్ట్ తోటి తింటారనమాట. తినోళ్ళైనా సరే, పెద్దోళ్ళైనా పిల్లలైనా. ఇక మంచిగా ఫ్రై అయింది ఇప్పుడు క్యాప్సికం ఫ్రై. పొడి పొడిగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట.
తర్వాత మనం ఫస్ట్ జీడిపప్పు పల్లీలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం బరకగా పొడి చేసుకోవాలి, మెత్తగా కాకుండా. ఫైనల్గా పల్లీల జీడిపప్పు పల్లీల పౌడర్ వేసుకొని ఒక్క థర్టీ సెకండ్స్ వన్ మినిట్ అట్లా ఫ్రై వేయించుకోవాలన్నమాట. అంతే, ఫస్ట్ వేయించి పెట్టుకున్నాం కాబట్టి. తర్వాత ఇంకా ఇవి వేగినాక మూత పెట్టి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇక కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఒక్కసారి అట్లా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంత బాగుంది చూడండి పొడి పొడిగా. ఎప్పుడైనా సరే అంత ఫ్రై అయిన తర్వాతనే ఏ కూరలైనా ఫైనల్గా కొత్తిమీర వేస్తేనే ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది మనకి. పొడి పొడిలాడుతూ అన్నం వైట్ రైస్లకు బాగుంటుంది, చపాతీలకైనా బాగానే ఉంటుంది, దోశలకు కూడా చాలా బాగుంటుంది అన్నమాట. క్యాప్సికం ఫ్రై పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కూర, చూపిస్తా చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. మా ఇంట్లో కథం చేసేసారు అప్పుడే, ఎంత పొడి పొడి వచ్చింది కదా, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి.